గత వారంలో నేను విజయవాడ నా పర్సనల్ పని మీద వెళ్ళటం జరిగిందండి. మరి ఆ సమయంలో నేను ఒక ప్రదేశం నుంచి ఇంకో ప్రదేశానికి వెళ్ళే సమయంలో ఆటో వానితో కొద్దిగా మాట కలిపాను అనమాట. నేను కలిపానన్న దానికన్నా కూడా అతనే కలిపాడు. సార్, అసలుకి ప్రభుత్వం అసలు ఏమి బాగోలేదు సార్ అన్నాడు. ఏమయ్యా అని. ఏంటి సార్ అన్ని రేట్లు పెరిగిపోయాయండి అంటాడు ఒక వంక. ఆ తర్వాత ఏ ప్రభుత్వం వచ్చినా ఇలాగే ఉంటుందండి అంటాడు. రెండో ఇంకో మాట వస్తూ, ఈ పోలీసులు మమ్మల్ని దోచేస్తున్నారండి, ఎక్కడ పార్కింగ్ చేసినా ఏం చేసినా సరే విపరీతంగా ఫైన్లు వేసి ఆయన ఇచ్చేదేమో 15,000, వీళ్ళేమో నెలకు 15,000 కొట్టేస్తున్నారు అని చెప్తున్నాడు. సో ఇలాగ వరుసగా చెప్పుకుంటూ వస్తాను. ఇదివరకు అయితే పోలీసులే కొట్టేసేవారండి, ఇప్పుడు పత్రికా విలేకరులు కూడా కొట్టేస్తున్నారండి బాబు అని చెప్పేసి ఒక నింద వేయించడం జరిగింది. నింద మరి అసలు కొంత ఉంటే ఉండొచ్చు, కానీ ఇలా చెప్తున్న తర్వాత నా స్టాప్ దిగుతూ మరి ఏం చేద్దాం అనుకున్న పరిష్కారం అంటే, ఏ ఉంది సార్ దీనికి, మేము చాలా కాలం నుంచి ఆలోచిస్తాం, దీనికి పరిష్కారం ఎవరు చూపిస్తారా ఏం చేస్తారా అని. నేను అన్నా కదా, ఆ పరిష్కారం మీ చేతుల్లోనే ఉందయ్యా అన్నాను. మా చేతుల్లోనా? మా చేతుల్లో ఏముంది సార్ అన్నాడు. డబ్బులు తీసుకోకుండా ఓటు వేసారనుకోండి, అది మీకు కావాల్సిన ప్రభుత్వం, లంచగొండితనం లేని ప్రభుత్వం, దోపిడీదారులు లేని ప్రభుత్వం, మీరు ఎన్నుకోవచ్చు కదా అంటే, లేదు సార్ మేము అలవాటు పడిపోయాం, ఇప్పుడు మేము డబ్బులు లేకుండా, బిర్యానీ లేకుండా, మందు లేకుండా ఓటు వేయాలంటే మా వల్ల కాదు సార్ అని చాలా ఫ్రాంక్గా ఒప్పుకున్నాడు. మరి పరిస్థితి ఇలాగుంటే ఒక మాట ఎవరో చెప్పారు నాకు అతను, పునాదులే పాడైతే దేశం ఎలా బాగుపడుతుందని. అలాగే ఈ ఓటర్సే పాడైపోతే ఈ వ్యవస్థ ఎలా ఉంటుంది, ఈ ప్రజాస్వామ్యం ఎలా నిలుస్తుంది? వాళ్ళు మారటానికి ఇష్టపట్ల, డబ్బులు తీసుకోకుండా ఓటేయడానికి ఇష్టపట్ల. ఆ బిర్యానీ పొట్లం, ఆ మందు బాటిల్స్ వారం రోజులు 10 రోజులు వరుసగా ఇస్తారంట బిర్యానీ పొట్లాలు ఇవి. దాంతోపాటు ఇంటికి 2,000 నుంచి 5,000 ఒక్కొక్క మనిషికి. వీటన్నిటికీ అలవాటు పడి బేవర్ సొమ్ముకి అలవాటు పడిన ఈ ప్రజానీకం మరి వారికి సరైన ప్రభుత్వం రావాలంటే ఎలాగొస్తుందండి? పాపం ఒక ఎమ్మెల్యే కానీ ఒక ఎంపీ కానీ అన్ని కోట్ల రూపాయలు ఇప్పుడు చూస్తున్నాం కదా, 100 కోట్ల రూపాయలంట ఎమ్మెల్యేకి పోటీ చేయాలంటే. అలాగే ఎంపీగా అయితే అతని నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యే అందరినీ కూడా అతనే ఫైనాన్స్ చేయాలంట. మరి ఇంతంత డబ్బులు పెట్టిన ఈ మహానుభావులు వీళ్ళు ఏమైనా భారత భాగ్య విధాతలా ఏంటి? కాదు కదా, వీళ్ళంతా వ్యాపారస్తులే. ఇవాళ 10 రూపాయలు పెట్టామంటే రేపు 100 రూపాయలు ఎలా తీసుకోవాలి అనే సంగతి తెలిసిన వారు కాబట్టి వాళ్ళు ఖర్చు పెడుతున్నారు. మరి ఇప్పుడు ఎలాగా ప్రజల్లో ఎప్పుడు చైతన్యం వస్తుంది? మరి మధ్యతరగతి ప్రజలు ఉన్నారనుకోండి, వాళ్ళు ఓటు వేయటానికే వెనకాడుతూ ఉంటారు. అందుకోసమే వాళ్ళకి ఏమీ రావు, ఏ రాయితీలు రావు. ఎప్పటికైనా మేల్కొనాలి మధ్యతరగతి ప్రజానీకం, ఆలోచించే ప్రజానీకం మేల్కోవాలి. జాగో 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 అని ఎంత అరిచి మొత్తుకున్నా సరే ఎవరు ఓటు పోలింగ్ బూత్ దగ్గరికి వెళ్ళి ఓటు వేయటానికి ఇష్టపడలేదు. అంతా మాకెందుకండి ఆ ఎండలో నించిన ప్రయాస. కానీ దీంట్లో ప్రభుత్వం లోపం కూడా ఉంది. నిజంగా ఆ ఓటింగ్ బూత్లని చాలా చక్కగా తీర్చిదిద్దితే బాగుంది. ఎందుకంటే పెద్ద ఖర్చేం కాదు. ఆ దగ్గరలో నాలుగు కుర్చీలేసి నించునే బదులు కుర్చీలేసి, కుర్చీలో మనం చూసారా మన రైల్వే స్టేషన్లో ఒకరి తర్వాత ఒక నంబరింగ్ ఎలా ఉంటుందో అలా చేసుకొని వాళ్ళకి ఇన్కన్వీనియన్స్ లేకుండా చేస్తే ప్రజలు కూడా అంత మరీ దుర్మార్గులు కారండి. ప్రభుత్వం తన చేతకానితనాన్ని ప్రజల మీద రుద్దుతున్నదేమో అనిపిస్తున్నారు నాకు. బట్ ఏదేమైనా సరే రెండు వర్గాల్లో తప్పు ఉంది కాబట్టి వచ్చే ఎన్నికలైనా సరే ఇది సరైన పందాలా వచ్చి మధ్యతరగతి ప్రజానీకం కూడా తమ సత్తా నిరూపిస్తే కానీ అసలైన నాయకులు, అసలైన పార్టీలు ముందుకు రాలేవు. చివరిగా మర్చిపోకండి, మే 13 పండగ, పండగ, మరే పండగ, ఓట్ల పండగ. మరి తప్పకుండా ఓట్లు వెళ్ళి ఓటు వేసి మీ యొక్క హక్కుని మీరు పొందండి. జై హింద్. ఇట్లు మీ N Ramji, senior journalist, GUDIGANTALLU TV9. See you.